Telangana B J P M P Laxman Tirumala శ్రీవారిని దర్శించుకున్నారు. వైకుంఠ ద్వాదశి సందర్భంగా కుటుంబ సభ్యులతో కలిసి స్వామివారి సేవలో పాల్గొని మొక్కులు చెల్లించుకున్నారు. అనంతరం రంగనాయకుల మండపంలో వేద పండితులు వేదాశీర్వచనం అందించగా ఆలయ అర్చకులు తీర్థ ప్రసాదాలు అందజేశారు. వైకుంఠ ద్వాదశి ద్వారా స్వామివారిని దర్శించుకోవడం చాలా సంతోషంగా ఉందని ఎంపీ లక్ష్మణ్ అన్నారు. thirupathi తొక్కిసలాట ఘటన చాలా దురదృష్టకరమని, ఆరుగురు భక్తులు చనిపోవడం హృదయాన్ని కలిచివేసిందన్నారు. ముఖ్యమంత్రి వెంటనే స్పందించి బాధితులను అన్ని విధాలా ఆదుకున్నారన్నారు. ముఖ్యమంత్రి న్యాయ విచారణకు ఆదేశించారని ఎంపీ గుర్తు చేశారు. ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా చర్యలు తీసుకోవాలని టీటీడీకి సూచించారు. ప్రయాగ్రాజ్లో జరగనున్న కుంభమేళాకు అక్కడి ప్రభుత్వం పెద్ద ఎత్తున ఏర్పాటు చేస్తుందని ఎంపీ లక్ష్మణ్ అన్నారు.
వైకుంఠ ఏకాదశి పర్వదినం పురస్కరించుకొని ఈ పవిత్రమైనటువంటి పది రోజుల్లో వైకుంఠం ద్వారా ఇవాళ దర్శనం చేసుకోవడానికి భక్తులు దేశవ్యాప్తంగా కూడా తరలి రావడము. ఈరోజు నేను వైకుంఠ ద్వాదశి పురస్కరించుకొని స్వామివారిని దర్శించుకోవడం ధన్యునిగా భావిస్తా ఉన్నాను. భక్తులు కూడా స్వామివారి దర్శనం నిమిత్తము ప్రతి ఏటా మాదిరిగానే ఈసారి కూడా లక్షల సంఖ్యలో ఇవాళ స్వామివారి దర్శనం కోసం విచ్చేసిన సందర్భంగా మన thirupathi లో జరిగిన సంఘటన చాలా దురదృష్టకరం. దాదాపు ఆరు మంది భక్తుల తొక్కిసలాటలో చనిపోవడము అది నిజంగా విచారకరమైన విషయము.